ప్రాచీన కాలం నుండి దీపావళి రోజున లక్ష్మీదేవిని పూజించడం ఒక ప్రధాన సాంప్రదాయం. లక్ష్మీదేవి సౌభాగ్య, ధన, సిరి సంపదకు ప్రీతిగా భావించబడుతుంది. ఆమెను ఆహ్వానించడానికి శుభ్రతతో పాటు రుచికరమైన పిండి వంటలు సిద్ధం చేయడం ఆనవాయితీగా మారింది. పిండి వంటలు అంటే అరిసెలు, చక్కెర పాకం, బూరెలు, చక్కెరలు, పూర్ణ కుడుములు, పాయసం వంటి వంటకాలు. ఇవి తీపిగా ఉండటం వలన మనసుకు ఆనందం కలిగిస్తాయి. ఈ వంటకాలను మధురంగా భావించి అమ్మవారికి, గణపతికి సమర్పిస్తే మన జీవితాల్లో మధురత కలుగుతుందని ప్రముఖ వేద పండితులు సుబ్రహ్మణ్యం శర్మ తెలియజేశారు. దీపావళి రోజున కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులతో పిండి వంటలు పంచుకోవడం ద్వారా ఆనందాన్ని పంచు పంచుకుంటారు. ఇది ఒక సామాజిక ఏకతను పెంచుతుంది. పిండి వంటలు తయారు చేయడం మహిళలకు ఒక పండుగలా, పూనకం లాంటిది.
శ్రీ గురుభ్యో నమః. గజాననం భూతగణాధిసేవితం కపిత్తజంబూ ఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు Ganesha శ్రీ శారదాంబాదేవి నమః. ఈ సంవత్సరం ధనత్రయోదశి, నరకాసు చతుర్దశి, దీపావళి అమావాస్య ప్రముఖమైన పండుగలు. వరుసగా శనివారం నాడు నరక ధన సరస్వతి ధనలక్ష్మీ వ్రతం, అలాగే ఆదివారం నరకాసుర చతుర్దశి, సోమవారం నాడు దీపావళి అమావాస్య జరుపుకోవడం మన హిందూ సాంప్రదాయం ప్రకారంగా జరుగుతున్నది. అంతేకాకుండా దీపావళి అమావాస్య రోజు శ్రీ మహాలక్ష్మి ప్రీతికరంగా జరిపేటువంటి ఉత్సవాలు జాతి, కుల, మత, స్త్రీ పురుష భేదం లేకుండా అందరూ కూడా జరుపుకునే ఉత్సవాల్లో ముఖ్యమైనటువంటి ముఖ్యమైనటువంటిది దీపావళి అమావాస్య. ఈ దీపావళి అమావాస్య నాడు ప్రత్యేకంగా వినాయకుడికి, లక్ష్మీదేవికి పగలు పూజిస్తారు. అంతేకాకుండా పితృదేవతలు కూడానేమో ఆరాధించేటువంటి రోజు దీపావళి అమావాస్య రోజు. దీపావళి అంటే దీపాల వరుస, అంటే దీపాలు ఇంటంతటి కూడా అలంకరించి లక్ష్మీదేవిని పూజించడం. అలాగే కాకుండా పాలతో తయారు చేసేటువంటి పదా పదార్థాలు, తీపి పదార్థాలు అంటే కోవా కానీ ఇటువంటి ప్రత్యేకమైనటువంటి వంటకాలు అమ్మవారికి ప్రీతిగా పెడతారు. అలాగే పిండి చక్కెరాలు, అరిసెలు అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. అంతేకాకుండా పూర్ణ కుడుములు, పాయసం ప్రీతిగా ఈరోజు అమ్మవారికి, గణపతికి నైవేద్యం పెట్ట ఆనవాయితీ కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీపావళి అమావాస్య రోజు పిండి చక్కెరాలు కానీ, అరిసెలు కానీ, పాలతో పాలకోవా కానీ పూర్ణ కుడుములు, పాయసం ఇవన్నీ కూడా నివేదన చేసి ఈ యొక్క తెలుగు వైభవాన్ని దేదీప్యమానంగా చేసి భారతీయ సంస్కృతిని అందరూ చాటి చెప్పాలి. అలాగే రంగురంగులటువంటి ముగ్గులతో ఇంటిని అలంకరించి అనేకమైనటువంటి దీపాలతో ఇంటిని అలంకరించినట్టయితే మహాలక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఓం నమః శివాయ.